గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం, విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా, నీ నాయకత్వమే రాష్ట్ర
అందరికీ నమస్కారం. ఈరోజు మనకందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది ప్రజలకు చాలా ప్రమాదకరమైనదని భావించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అడ్వకేటు ఉద్యమించి నిరసన తెలియజేయడం జరిగింది. దాదాపు 130 నుంచి 150 రోజుల పాటు గత ప్రభుత్వంలో నిరసనల కార్యక్రమాలు చేయడము, ఉద్యమించడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండో file AP land titling act మేము రద్దు చేసే విధంగా సంతకం పెట్టడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ఏపీ అడ్వకేట్స్ తరపున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.